ప్రియమైన స్నేహితులందరికీ నమస్తే. మిత్రులారా, ఈరోజు నేను నా తిరుమల యాత్ర విశేషాలను మీకు చెప్పబోతున్నాను. నేను 2 సంవత్సరాల క్రితం తిరుమల వెళ్ళి వచ్చాను. నా అనుభవాల్ని, నేను స్వామివారిని దర్శించిన తీరును మీకు చెప్పబోతున్నాను. దయచేసి మీరు అందరూ గమనించాలని కోరుతున్నాను. ఫ్రెండ్స్, ప్రపంచ ప్రసిద్ధిగాంచిన దేవస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం. మన హిందువులకు ఎంతో ఇష్టదైవం, ఆరాధ్య దైవం, అందరికీ చాలా ఫేవరెట్. ఫ్రెండ్స్, నాకు కూడా ఇష్టదైవం. నేను స్వామివారి పేరు పెట్టుకున్నాను. నా పేరు వెంకటేష్ జక్కుల. మా అమ్మ నేను పుట్టినప్పటి నుండే స్వామివారి పేరు మీద ఒక్కపోతున్నది. ఇప్పటికీ అంటే మొన్న ఈ మధ్యనే బంద్ చేసింది, కానీ అంటే దాదాపు చాలా సంవత్సరాలు నా పేరు మీదనే, అంటే స్వామివారి పేరు మీద, అంటే నేను పుట్టినప్పటి నుంచి మా అమ్మ ఒక్కపోతుంది. అంటే అంత భక్తి అన్నట్టు. మా అమ్మ కూడా ఇష్టదైవం. స్వామివారి మీద భక్తితోటి నా పేరే పెట్టుకున్నది. అప్పటి నుండి మా ఇంట్లో అందరికీ ఎక్కువ ఇష్టదైవంగా, ఎక్కువ ఇష్టంగా కొలిచే దైవంగా శ్రీ వెంకటేశ్వర స్వామి అని చెప్పాలి. ఫ్రెండ్స్, ఏదైనా భగవంతుడి అనుగ్రహం ఉండాలి ఫ్రెండ్స్. భగవంతుడి సంకల్పం లేనిది మనకు ఏది జరగదు. నేను పుట్టి ఎన్ని సంవత్సరాలు అయితే, మరి 45 సంవత్సరాలు పైగా దాటిపోయింది. మరి నేను ఒక్కసారన్నా తిరుమల వెళ్ళాలి, స్వామివారిని దర్శించుకోవాలని నేను గతంలో అనుకోలేదు. అసలు మనసులో రాలేదు. అది కూడా స్వామివారు మనకు సంకల్పం అనేది కలిగిస్తారు, ప్రేరణ. అయితే 2 సంవత్సరాల క్రితం నా మనసులో భావన వచ్చింది, నేను తిరుపతికి వెళ్ళలేదు ఇంతవరకు, ఒక్కసారైనా చూడలేదు కదా, నేను స్వామివారిని దర్శించుకుంటాను వెళ్ళి అన్న కోరిక నా లోపల బలంగా పెరిగిపోయింది మిత్రులారా. ఇక తప్పకుండా చూడాలి, స్వామివారిని దర్శించాలి. ఎంతమంది వెళ్తున్నారు, దర్శనం చేసుకుని వస్తున్నారు, స్వామివారిని కటాక్షణ పొందుతున్నారు. నేను అదే పేరు పెట్టుకున్న, స్వామివారి పేరు పెట్టుకున్నా కాబట్టి నేను కూడా ఎందుకు వెళ్ళకూడదు, నేను ఎందుకు దర్శనం చేసుకోకూడదు అని నేను మనసులో అనుకున్నాను మిత్రులారా. అనుకున్నదే, మనసులో అనుకున్నదే ఇక పాటించాలనుకున్నాను. వెంటనే బస్ టికెట్ బుక్ చేసుకున్నాను మిత్రులారా. నాకు ఆడ ఆర్టీసీ బస్సులో వెళ్ళడం ఇష్టం. అంటే రైల్లో వెళ్ళడం కానీ, ఇంకా వేరే ప్రైవేట్ వెహికల్స్ వెళ్ళడం కానీ ఇష్టం లేదు. ఎందుకంటే రైల్లో వెళ్తే మనం లొకేషన్స్ ఎక్కువ గమనించలేం.
బస్సులో వెళ్తే నిదానంగా బస్సు వెళ్తుంది, అనేక రకాల స్టేజ్లు ఆగుతుంది, మనము అన్నీ గమనించవచ్చు. అంటే నిదానంగా మనం పరిసరాలను, ప్రాంతాలను మనం గమనించవచ్చని నాకు కోరిక అన్నట్టు. ఆ విధంగా నేను జగిత్యాల డిపో బస్సును ఎంచుకున్నాను, జగిత్యాల టు తిరుపతి. వెంటనే జగిత్యాల వెళ్ళి టికెట్ బుక్ చేసుకున్నాను మిత్రులారా. టికెట్ ఎంత అంటే జగిత్యాల టు తిరుపతి 1450 రూపాయల టికెట్. అంటే సాధారణంగా రైలుకి వెళ్తే తక్కువ అవుతుంది, 500-600 రూపాయలు అవుతుంది అని చెప్పారు చాలామంది. కానీ నాకు రైల్లో కంటే బస్సులో, ఆర్టీసీ బస్సులో వెళ్ళడం ఇష్టం అన్నట్టు. అందుకోసమే నేను టికెట్ బుక్ చేసుకున్నాను 2 సంవత్సరాల క్రితం. అంటే 2 సంవత్సరాల క్రితం జరిగిన విషయం ఇది. టికెట్ బుక్ చేసుకున్నాను, వెంటనే ప్రయాణానికి సిద్ధమయ్యాను మిత్రులారా. మిత్రులారా, నేను జగిత్యాల డిపో సూపర్ లగ్జరీ బస్సును బుక్ చేసుకున్నాను. అంటే జగిత్యాల నుండి తిరుపతికి సుమారు 750 కిలోమీటర్ల పైగా ఉంటుంది. చాలా లాంగ్ జర్నీ. నేను కావాలనే విండో పక్కన సీట్ తీసుకున్నాను. ఎందుకంటే బయట మనం స్టేజ్ నుండి ఏ స్టేజ్ వస్తుంది, ఏ ఊరు వస్తుంది అనేది చూడవచ్చు, గమనించవచ్చు అని మనసులో అనుకున్నాను అన్నట్టు. అయితే నేను ఇంతవరకు తెలంగాణ బార్డర్ దాటలే మిత్రులారా. ఈ విధంగానైనా మనం ఆంధ్రప్రదేశ్ చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్లోని నగరాన్ని మనం చూడొచ్చు, అన్నీ పరిశీలించవచ్చు అని తీసుకున్నాను. అయితే బస్సు ఉదయం 10 గంటలకు బయలుదేరింది జగిత్యాల నుంచి, జగిత్యాల కొత్త బస్ స్టాండ్ నుంచి బయలుదేరింది. అయితే ఈ బస్సు ఎలా వెళ్తుందంటే వయా కరీంనగర్, వరంగల్, హన్మకొండ, తొర్రూర్, ఖమ్మం, కోదాడ, విజయవాడ, గుంటూరు, చిలకలూరిపేట, సింగరాయకొండ, ఒంగోలు, నెల్లూరు, శ్రీకాళహస్తి మీదుగా తిరుపతి వెళ్తుంది మిత్రులారా. నాకు చాలా సంతోషం అనిపించింది, హ్యాపీ అనిపించింది. మొదటిసారిగా తిరుపతి వెళ్తున్నాను. నిజంగా నేను చాలా ఉత్సాహంతో, కొన్నంత ఉత్సాహంతో స్వామివారిని సందర్శించుకోవాలని నా మనసులో ఒక స్థిరమైన నిశ్చయంతో నేను బస్ ఎక్కాను మిత్రులారా. ఒక్కనే, నా తోడు ఎవరు లేరు, నేను ఫ్యామిలీతో వెళ్ళట్లేదు, ఒక్కనే వెళ్తున్నాను. నా మిత్రులు కూడా ఎవరు తోడు లేరు, నేను ఒక్కనే వెళ్తున్నాను. కావాలని ఒంటరిగా వెళ్ళాలనుకున్నాను, వెళ్తున్నాను. అయితే బస్సు ఉదయం 10 గంటలకు బయలుదేరింది జగిత్యాల నుండి.
అలా కరీంనగర్, వరంగల్, హన్మకొండ, తొర్రూరు, అన్ని ఖమ్మం అన్నీ దాటింది, అన్ని స్టేషన్లు దాటింది. తర్వాత లాస్ట్కు అంటే రాత్రి 8 గంటల సమయంలో కోదాడకు వచ్చింది. కోదాడ బస్ స్టాండ్లో ఆగింది. అక్కడ కాసేపు టీ బ్రేక్ తీసుకున్నాం. తర్వాత అక్కడ నుంచి కోదాడ నుంచి అంటే అదే తెలంగాణ లాస్ట్ బార్డర్. కోదాడ దాటిందంటే కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. రాత్రి 8, 8:30 టైం లోపల కోదాడ నుంచి కృష్ణా జిల్లాకు వచ్చాం. అంటే కృష్ణా జిల్లా ప్రవేశించాం. అక్కడ ఒక హోటల్లో మేము రాత్రి భోజనం చేయాలని నిర్ణయించుకున్నాం అందరం. డ్రైవర్ చెప్పాడు, కండక్టర్ చెప్పారు, మీరు ఇక్కడ దిగండి, దిగి మీరు తినండి, బస్సు ఒక అరగంట ఆగుతుంది అని చెప్పాడు. ఇక మేము కూడా అందరం భోంచేసాము. ఎలాగో మనం తిరుపతి వెళ్ళేసరికి ఉదయం 7 అవుతుంది కాబట్టి అందరం ఆకలితో ఉన్నాము. అంటే వెళ్ళేటప్పుడు ఏ తిండి బండారాలు తీసుకెళ్ళలేదు, ఆకలి మరి వేస్తుంది కాబట్టి అందరం తిన్నాం. అరగంట సేపు అయిన తర్వాత మళ్ళీ బస్సు బయలుదేరింది. డ్రైవర్లు ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు మిత్రులారా. లాంగ్ జర్నీ కాబట్టి ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు. మాకు వాటర్ బాటిల్ ఇచ్చారు ఫ్రీగా. మేము ఆ వాటర్ బాటిల్ తీసుకున్నాము, దాన్ని వాడుకున్నాము. ఇలా మా జర్నీ కొనసాగుతుంది మిత్రులారా. అన్ని స్టేషన్ దాటింది, విజయవాడ దాటింది, గుంటూరు దాటింది, శ్రీకాళహస్తి దాటింది. తెల్లవారుజామున అంటే 5, 5:30, 6 గంటలకు శ్రీకాళహస్తి చేరుకున్నది. శ్రీకాళహస్తి నుంచి తిరుపతి దగ్గరే ఉంటుంది. తిరుపతి చేరుకునేసరికి దాదాపు ఉదయం 7 గంటల టైం అయింది. బస్సు దిగాను మిత్రులారా. దిగ్గానే తిరుపతి పట్టణం చూశాను, బస్టాండ్. తొలిసారిగా అడుగుపెట్టాను తిరుపతి గడ్డ మీద. నాలో భక్తి ఉప్పొంగింది. తిరుపతి అంటే గొప్ప నగరం, ఆధ్యాత్మిక నగరం. తిరుపతి నుండి తిరుమల కొండ మీద స్వామివారు ఉంటారు కాబట్టి నా మనసు ఉప్పొంగింది భక్తి పారవశ్యంతో. నేను ఎంతో తన్మయత్వంతో ఆహా తిరుమలకు వచ్చాను తొలిసారి అని బస్సు దిగి తిరుపతిలో బస్సు దిగాను. దిగ్గానే తిరుపతి మొత్తం బస్టాండ్ను గమనించాను. కాలు కింద పెట్టగానే భూమాతను కళ్ళకు అద్దుకున్నాను. ఆహా, నా జన్మ ధన్యమైంది అని స్వామి కరుణించు స్వామి అని మనస్ఫూర్తిగా మొక్కుకొని బస్సు దిగాను. తర్వాత తిరుపతి బస్ స్టాండ్ నుంచి తిరుమలకు టికెట్ తీసుకున్నాను. అక్కడనే బస్ స్టాండ్లో ఇస్తారు 90 రూపాయల టికెట్. చిన్నపిల్లకైతే 50 రూపాయలు, పెద్దవాళ్ళకైతే 90 రూపాయలు. ఘాట్ రోడ్ కాబట్టి టికెట్ రేట్ ఎక్కువ ఉంటుంది. మరి నేను కూడా తీసుకున్నాను మిత్రులారా. తీసుకొని ఆర్టీసీ బస్సులో తిరుమలకు వెళ్ళాను.
తిరుమల వెళ్ళాను. అక్కడ కూడా బస్ స్టాండ్ దిగాను. దిగగానే ఇక నా సంతోషానికి ఆవదులు మిత్రులరా. తొలిసారి తిరుపతి వచ్చిన, పరమ పావనమైన పుణ్యక్షేత్రంకి వచ్చాను. నా ఫేవరెట్ గాడ్ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాను. నా తన్మయత్వంతో నా ఒళ్ళు పులకరించింది, నా మనసు భక్తితో పొంగిపోయింది. మళ్ళీ తిరుమల కొండ మీద దిగానే, బస్సు దిగగానే భూమాతను కళ్ళకద్దుకున్నాను. ఎంతైనా నా ఇష్టదైవం, నా ఫేవరెట్ గాడ్ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోబోతున్నా తొలిసారిగా అని సంతోషంతో నా మనసు ఉప్పొంగిపోయింది మిత్రులారా. అక్కడ నుంచి బస్ స్టాండ్ నుంచి గుడికి వెళ్ళాను, టెంపుల్కి. అంటే నాకు తొలిసారి కాబట్టి నాకు అంత అవగాహన లేదు, దర్శనం ఎలా చేసుకోవాలో నాకు అర్థం కావడం లేదు. అసలు నాకు సలహాలు చెప్పేవారు కూడా లేరు. ఇక నేను ఒక్కరినే వచ్చిన కాబట్టి నాకు ఫస్ట్ టైం మిత్రులారా. లక్షలాది మంది ఉన్నారు భక్తులు, తండోపతండాలుగా వస్తున్న భక్తులు దర్శనం చేసుకుంటారు, పోతారు, వెళ్ళిపోతారు. వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. అంతా భక్తిమయం. ఎక్కడ చూసినా గోవింద నామస్మరణ. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు మిత్రులారా. నేను దర్శనం ఎలా చేసుకోవాలి? ఇన్ని వేల మంది జనాలు ఉన్న దర్శనం నాకు అవుతుంది? అసలు దర్శనం సాధ్యమవుతుందా? అయ్యో, నేను ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చాను, ఇన్ని ఛార్జీలు పెట్టుకొని వచ్చాను, ఇంత దూరం వచ్చాను, స్వామివారి దర్శనం నాకు అవడానికి ఆస్కారం లేదు కదా, అయ్యో ఎలా అని నేను కొంచెం బాధపడ్డాను. ఆ జనాన్ని చూసి నాకు అసలు ఇక నాకు దర్శనం చేసుకోవడం నా వల్ల కాదు అనుకున్నా మిత్రులారా. జనం, చాలామంది జనం, అసలు దర్శనం ఎట్లా చేసుకోవాలా, దాని ప్రాసెస్ ఏంటిది అన్నది నాకు తెలియదు. టికెట్ ఎట్లా బుక్ చేసుకున్నాడు, ఇవన్నీ నాకు ఏది తెలియదు, అసలు నాకు దానికి అవగాహన అసలు లేదు. కాబట్టి నేను దర్శనం చేసుకోలేనేమో అనుకున్నా. ఆ జనాన్ని చూసి, ఆ రద్దీని చూసి ఇక దర్శనం ఇప్పట్లో అయితే నాకు అయ్యేటట్లేదు, కాబట్టి తిరిగి ఇంటికి వెళ్తాను, మళ్ళీ ఒకసారి వస్తాను అనుకున్నాను మిత్రులారా. స్వామి వారికి ఒక చిన్న క్షమాపణ చెప్పిన, స్వామి నన్ను క్షమించు, నేను మళ్ళీ వస్తాను అని నేను ఒక చిన్న క్షమాపణ చెప్పి అక్కడనే స్వామి వారికి తలనీలాలు సమర్పించాను. అన్నసత్రం వద్ద భోంచేసి ఆ లడ్డు ప్రసాదం తీసుకొని, పండ్లు పలహారాలు తీసుకొని తిరిగి మళ్ళీ ఇంటికి బయలుదేరాను. దర్శనం చేసుకోకుండా నేను బయలుదేరాను. నా మనసులో ఒక బాధ ఉండిపోయింది, అయ్యో ఇంత దూరం వచ్చి దర్శనం చేసుకోకపోతున్నాను, దర్శనం చేసుకోలేకనే ఇంటికి పోతున్నాను అని చాలా బాధ అనిపించింది. సరేలే సరేలే మళ్ళా వద్దాం అని అనుకున్నాను. మళ్ళీ తిరుగు ప్రయాణంలో తిరుపతి నుండి వయా కడప, కర్నూలు, హైదరాబాద్ మీదుగా మళ్ళీ మా మల్లాపూర్కి వచ్చాను. ఇంటికి వచ్చినాక ఒకటే దిగులు, పశ్చాత్తాపం, బాధ, నా మీద నాకు కోపం. అరే, ఇంత కష్టపడి ఛార్జీలు పెట్టుకొని, బస్ ఛార్జీ, ఇంత ఛార్జీలు భరించి ఇంత దూరం వెళ్ళాను, తొలిసారిగా వెళ్ళాను జీవితంలో, దర్శనం కాకుండానే వచ్చాను అని నేను చాలా బాధపడ్డాను. ఈ విషయం నా శ్రేయోభిలాషులకు, మిత్రులకు చెప్పాను. వాళ్ళు కూడా నన్ను విమర్శించారు. అంత కష్టపడి దూరం వెళ్ళావు, తిరుపతి వెళ్ళావు, దర్శనం చేసుకోకుండా వస్తావా అని కొంచెం నన్ను కోపడ్డారు. సరేలే, జరిగిందే జరిగిపోయింది, మళ్ళీ ఒకసారి అట్లా చేయకని అన్నాడు అని చాలామంది నన్ను అన్నారు. నేను సరిపుచ్చుకున్నాను మిత్రులారా. కొన్ని రోజుల దాకా నేను ఈ విషయాన్ని మర్చిపోలేదు. పశ్చాత్తాపం, నా మీద నాకు కోపం. నా ఇష్టదైవం శ్రీనివాసుని దర్శనం చేసుకున్న వచ్చిన, అయ్యో నేను ఎంత తప్పు చేసిన భగవంతుడా, అయ్యో అని నేను పదే పదే బాధపడ్డాను. అయితే ఇట్లా అయిన 2 నెలలకు, మళ్ళీ 2 నెలలకు మళ్ళీ తిరుమల ప్రయాణం కట్టాను మేడం మిత్రులారా, జనవరి మాసం. ఈసారి నాకు మంచి అవకాశం వచ్చింది. అంటే నా మిత్రులు కలిశారు నాకు. ఆ మిత్రుల సహకారంతో దర్శనం చేసుకున్నాం. వాళ్ళు ఎవరంటే మా మల్లాపూర్ నుండి అయ్యప్ప స్వాములు అయ్యప్ప దీక్ష చేసుకున్నారు. వాళ్ళు శబరిమల దర్శనానికి వెళ్తున్నారు. వాళ్ళు ఏం చెప్పారు నాతోటి, వెంకటేష్ గారు మీరు తిరుపతికి రండి, మేము కూడా మీకు అక్కడ కలుస్తాం, మేము శబరిమల వెళ్ళి యాత్రలు అలా చూసుకొని తిరిగి అక్కడ తిరుపతికి వస్తాము, ఆ టైంకు మీరు పలానా రోజున అక్కడ ఉండండి, మేము కలుస్తాము, అందరం కలిసి దర్శనం చేసుకుందాం అని చెప్పారు. ఇంకా నాకు సంతోషం రెట్టింపు అయిపోయింది. ఇక అన్నదే ఇక మనసులో అనుకొని ఇక వాళ్ళకి చెప్పేశాను, సరే కలుస్తానన్నాను. తర్వాత వాళ్ళు శబరిమల తీర్థయాత్రకు వెళ్ళిపోయారు. నేను కూడా వాళ్ళు చెప్పిన విధంగానే ఆ రోజున తిరుపతిలో వాళ్ళకి కలిశాను. అయితే మిత్రులారా, ఈసారి నేను ఎట్లా వెళ్ళినంటే వయా హైదరాబాద్, కడప, కర్నూలు మీదుగా తిరుపతి వెళ్ళాను. మళ్ళీ తిరుమల కొండకు చేరుకున్నాను. వాళ్ళని కలిశాను, నా మిత్రులు కలిసిర్రు, అయ్యప్ప స్వాములు కలిసిర్రు. వాళ్ళ సహకారంతో తిరుమల దర్శనం కోసం మేము క్యూ లైన్లో వేచి ఉన్నాం. ఇంతకుముందు నేను ఫస్ట్ వచ్చినప్పుడు నేను ఒక్కనే, కానీ ఇప్పుడు మేము అందరం ఉన్నాం. నాకు తోడు ఉన్నారు, చాలామంది స్వాములు ఉన్నారు, అంతా మల్లాపూర్కి చెందిన వారు ఉన్నారు. నాకు ఇక ధైర్యంగా ఉంది, ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే మొదటిసారి తప్పు చేశాను, ఈసారి మాత్రం కంపల్సరీ స్వామి దర్శనం చేసుకోవాలి, స్వామిని మనసారి వేడుకోవాలి, కోరిన కోరికలు నెరవేర్చమని స్వామి వారిని నివేదించాలి, ఆర్థించాలి, ప్రార్థించాలి, మనసులో స్వామికి నమస్కారం చెప్పుకోవాలి, నమస్సుమాంజలి సమర్పించాలి అని అనుకున్నాం మిత్రులారా. మేము మంచిగా దర్శనానికి క్యూ లైన్లో వేచి ఉన్నాము. అది ఫ్రీ దర్శనం, సర్వదర్శనం అన్నట్టు, టికెట్ ఉండదు, అది ఉచిత దర్శనం కోసం మేము క్యూ లైన్లో వేచి ఉన్నాం. మాకు మంచిగా ఎంతో భక్తి పాట పాడుకుంటూ అంటే టీటీడీ సౌకర్యాలను మేము చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. అంటే మేము మమ్మల్ని అంటే వేచి ఉన్న గది లోపల గదులలో ఉంచారు. అక్కడ వెయిటింగ్ అంటే రూమ్స్లో ఉంచారు. అక్కడ సకల సౌకర్యాలు మంచిగా ఉన్నాయి. మంచిగా భక్తితోటి మంచి భక్తి పారవశ్యంలో మునిగిపోతూ మేము ఆనందంగా స్వామివారి దర్శనం కోసం నిరీక్షిస్తున్నాం. అంటే మేము ఉదయం 10 గంటలకు క్యూ లైన్ స్టార్ట్ చేస్తే మాకు దర్శనం, స్వామి దర్శనం అయింది ఎప్పుడు? మళ్ళీ 10 అయింది. ఉదయం 9:30 దాటిపోయింది. అంటే 24 అవర్స్ టైం పట్టింది మిత్రులారా. అయింది, లైన్ క్లియర్ అయిపోయింది. స్వామివారి దర్శనానికి లైన్ క్లియర్ అయింది. ఆనంద నిలయానికి చేరుకున్నాం క్యూ లైన్లో. క్యూ లైన్ ముందుకు సాగుతోంది, భక్తులు ముందుకు వెళ్తున్నారు. ఈ హడావిడి, ఎవరి హడావిడి వారిది, ఎవరి హడావిడి గోవింద గోవింద అనుకుంటూ గోవింద నామస్మరణ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. భక్తులు భక్తి పారవశ్యం ఉన్నారు, మేము కూడా భక్తి పారవశ్యం ఉన్నాము. తొలిసారిగా ఆనంద నిలయంలో అడుగుపెట్టగానే మనసు ఉప్పొంగింది. ఆహాహాహా, బంగారు వాకిళ్ళు తలతల మెరిసిపోతున్నాయి. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం, ఇది వెంకటేశ్వర వైభవం, ఇది మన స్వామి వైభవం, ఇది మన తిరుమల, ఇది మన వెంకటేశ్వర స్వామి అని గర్వంగా ఫీల్ అయ్యాను, సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయ్యాను, భక్తి పారవశ్యంలో మునిగిపోయాను మిత్రులారా. ఆహాహా, నా జన్మ ధన్యమైపోయింది. స్వామి ఎంత కటాక్షించావు, తొలిసారిగా నిన్ను దర్శనం చేసుకోబోతున్నాను అని నేను మనసారా స్వామికి మొక్కుకున్నాను. ఆనంద నిలయం దాటేశాము. స్వామివారి దర్శనం మాకు కళ్ళ ముందు సాక్షాత్కరించింది. ఆహా, స్వామివారిని గమనించాను. స్వామి ఎంత దివ్య తేజస్సుతో వెలిగిపోతున్నారు. ఆహాహాహా, స్వామి అని మనసారా మొక్కుకున్నాను. ఇంతసేపు మేము పడ్డ బాధంతా మర్చిపోయాం. స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని చూడగానే ఒక్కసారి మర్చిపోయాం. ఆహాహా, స్వామి ఎంత దేదీప్యమానంగా వెలిగిపోతున్నాడు, స్వామి ఎంత తేజస్సుతో వెలిగిపోతున్నాడు, 1000 సూర్యులు తేజస్సుతో వెలిగిపోతున్నాడు అని సంతోషం అనిపించింది మిత్రులారా. సంతోషంలో హ్యాపీలో మేము భక్తిలో మునిగి తేలిపోయాం. కానీ భక్తులకు మాత్రం స్వామి దర్శనం ఒక 5-10 సెకండ్లు ఉంటుంది మిత్రులారా. ఒక నిమిషం 2 నిమిషాల పాటు చూద్దామంటే మనం చూడనివ్వరు, ముందుకు నెట్టేస్తారు అక్కడ ఉన్న అధికారులు. విఐపి భక్తులకైతేనేమో చాలాసేపు దర్శనం ఉంటుంది, వాళ్ళకు దగ్గర నుంచి చూపిస్తారు, మనకు దూరం నుంచి చూపిస్తారు. ఇది మాత్రం కొంచెం నాకు నచ్చలేదు. మరి తిరుమల తిరుపతి దేవస్థానం వారు కొంచెం కొన్ని మార్పులు తెచ్చి సాధారణ భక్తులకు కూడా దర్శనం మంచిగా కొంచెం ఎక్కువసేపు చూపిస్తే బాగుండని నా అభిప్రాయం. ఎందుకంటే భగవంతుడు అందరి వాడు, అందరిలో భక్తి ఉంటుంది కాబట్టి పేదవాళ్ళైనా ధనికులైనా అందరికీ సమానమైన దృష్టి చూపిస్తే బాగుండని నా అభిప్రాయం మిత్రులారా.
మరి అటువంటి మరి నిర్ణయం ఎప్పుడు తీసుకుంటారో టీటీడీ వారు మనం చెప్పలేం. కానీ నేను మాత్రం తొలిసారిగా స్వామిని దర్శించుకున్నందుకు నేను ఆనంద పారవశ్యంలో మునిగిపోయాను. ఆహాహాహా! స్వామివారిని అపాదమస్తకం చూద్దామంటే మనకు వీలు లేకుండా పోయింది. అపాదమస్తకం అంటే తల నుంచి పాదాల వరకు స్వామివారిని గమనిద్దాం అనుకున్నాను. మరి చుట్టుపక్కల స్వామివారి విగ్రహం, చుట్టుపక్కల ఏ దేవతా విగ్రహాలు ఉన్నాయి, స్వామివారు ఎలా అలంకరణతో ఉన్నారు, అన్నీ గమనిద్దామంటే మనకు అంత టైం ఎక్కడిది? మనం అంతగానో మనం చూసే వీలు లేకుండా ఉన్నది కదా. అదే 5-10 సెకండ్లు మాత్రమే దర్శనం. ఆ దర్శనానికి మేము ఉప్పొంగిపోతాం మనందరం. ఇక దర్శనం పూర్తి అయిపోయింది. సంతోషంగా కొండంత భక్తితో స్వామివారిని మనసులో మొక్కుకున్నాను. స్వామివారిని ఎంతో గొప్పగా వేడుకున్నాను. స్వామి నన్ను కటాక్షించు, మా కుటుంబానికి కటాక్షించు, మా మిత్రులను శ్రేయోభిలాషను కూడా చల్లగా చూడు స్వామి అని మనసారా వేడుకున్నాను. భక్తి పారవశ్యంతో దర్శనం చేసుకొని మేమందరం బయటకు వచ్చాం. అయితే మిత్రులారా, తిరుమల కొండ బంగారు కొండ. ఎప్పుడూ లక్షలాది భక్తులు వస్తుంటారు, వేలాది మంది భక్తులు వస్తుంటారు, వెళ్తుంటారు. అక్కడ నుంచి మేము నేరుగా దర్శనం కాగానే తరిగొండ వేంగమాంబ అన్న సత్రానికి వెళ్ళాం. అక్కడ ఉచిత అన్నదానం ఉంటుంది. మిత్రులారా, ఆ అన్నదాన సత్రం చూడక నేను నివ్వెరపోయాను. వేలాది మంది భక్తులు వస్తే తిరిగిపోతున్నారు. అయినా కొంచెమైనా అపరిశుభ్రత లేదు మిత్రులారా. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు, తింటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఆ అరిటాకు విస్తరలో భోజనం వడ్డిస్తున్నారు. ఆధునిక టెక్నాలజీని వాడుకుంటున్నారు వాళ్ళు. ఎంత గొప్ప వైభవం తిరుమల! ఆహాహా! ఇటువంటి పుణ్యక్షేత్రం ప్రపంచంలో ఎక్కడ లేదు కదా. ఇది మన వెంకటేశ్వర వైభవం, ఇది మన దేవస్థానం అని మనం హిందువులం సగర్వంగా చెప్పుకోవాలి మిత్రులారా. తిరుమల అంటే ఇది భూలోక స్వర్గం. తిరుమలకి వెళ్తే మళ్ళీ మనకి ఇంటికి తిరిగి రాబుద్ది కాదు, అక్కడే ఉండాలనిపిస్తుంది. అంత గొప్ప వైభవం తిరుమలది. ఆ అన్నదాన సత్రంలో భోజనం చేసాం, మనసు కడుపు నిండా తిన్నాం. ఎంత కమ్మగా ఉంది భోజనం, ఎంత తీయగా ఉంది, ఎంత స్వీట్గా, అమృతం లాంటి భోజనం పెట్టారు మాకు. మనసారా కడుపు నిండా తిని స్వామివారిని మొక్కుకుంటూ మరి మళ్ళీ అన్నదాన సత్రం నుంచి బయటకు వచ్చేసాం. ఇక మేము వేరే దేవస్థానంలో చూద్దాం అనుకున్నాం మిత్రులారా. అయితే అయ్యప్ప స్వాములు తొందర పెట్టారు, ఇక మళ్ళీ ఎప్పుడైనా చూద్దాం, కానీ ఇప్పుడు మాకు వేరే యాత్ర చూడాలా కాబట్టి మనం అందరం వెళ్దాం అని మళ్ళీ తిరుగు ప్రయాణం కట్టాం. అంటే లడ్డు ప్రసాదాలు, పలహారాలు అవి ఇవి తీసుకొని, తిని బండాలు తీసుకొని తిరుమల నుంచి మళ్ళీ బస్ ఎక్కి కొండ కిందకి వచ్చాం మిత్రులారా. ఇలా నా దర్శనం సంపూర్ణంగా విజయవంతమైంది. అంటే మొదటిసారి దర్శనం చేసుకోలేదు, రెండోసారి చేసుకున్నాను. ఈ విధంగా నేను మనసులో నాకు ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యాను, కొండంత హ్యాపీగా ఫీల్ అయ్యాను.
మొదటిసారి దర్శనం కాలేకున్నా రెండోసారి అయింది నాకు అని మనస్ఫూర్తిగా స్వామివారిని మొక్కుకున్నాను. సంతోషంగా ఫీల్ అయ్యాను. అక్కడి నుంచి నేరుగా తిరుమల నుంచి తిరుపతికి వచ్చాం. తిరుపతి నుంచి మళ్ళీ తిరుగు ప్రయాణంలో వయా కడప, కర్నూలు, హైదరాబాద్, కామారెడ్డి, ఆర్మూర్ మీదుగా మళ్ళీ మల్లాపురం వచ్చాం మిత్రులారా. ఇంటికి వచ్చేసాం అందరం. అయ్యప్ప స్వాములు వేరే యాత్రలకు పోయారు, వాళ్ళు వేరే ప్రాంతాలకు వెళ్ళారు. నేను ఒక్కనే మళ్ళీ తిరుపతి నుంచి ఒక్కనే మళ్ళీ, అంటే దర్శనానికి అందరం కలిసి వెళ్ళాం. ఈ అయ్యప్ప స్వాములు వేరే యాత్రకి వెళ్ళారు, వేరే యాత్రకు పోదాం పేరు. నేను ఒక్కనే మాత్రం తిరుపతి నుంచి ఒంటరిగా మళ్ళీ ఒంటరిగానే వచ్చేసాను ఇంటికి. అలా నా ప్రయాణం, తిరుమల ప్రయాణం, తిరుమల యాత్ర విజయవంతంగా ముగిసింది. మొదటిసారి అసంతృప్తి కలిగించింది, రెండోసారి మనస్ఫూర్తిగా సంతృప్తి కలిగించింది. ఆహాహా, మనసులో సంతోషం, ఎంత ఆనందం, స్వామివారి దర్శనం, ఎంతో నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా మనసులో స్వామివారి దర్శన విశేషాన్ని, అంటే అక్కడ గడిపిన మధుర క్షణాలని, ఆ తీపి గుర్తులను నా కెమెరాలో బంధించుకున్నాను, నా మనసు మెమరీలో బంధించుకున్నాను, ఉంచుకున్నాను మనసు మెమరీలో. ఇప్పటికీ నాకు తిరుమల విశేషాలను చూడగానే తిరుమల జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి, స్వామివారు గుర్తుకొస్తారు. మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. స్వామివారి విగ్రహం ఒక్కసారి చూస్తే తనివి తీరదు మిత్రులారా. ఎన్నిసార్లు చూసినా, ఎన్ని వేల సార్లు చూసినా కానీ తనివి తీరదు. అంత అందమైన సౌందర్యవంతమైన స్వామివారి ప్రతిరూపం, దివ్యమంగళ స్వరూపం. అయితే అక్కడి వాళ్ళు చెప్తుంటారు, తిరుమల అంటే అక్కడి పండితులు చెప్తుంటారు, స్వామివారు స్వయంభువు, ఆయన విగ్రహాన్ని ఏ శిల్పులు చెక్కలేదు, ఎవరు తయారు చేయలేదు విగ్రహాన్ని, తానే స్వయంగా వెలిసిండు కాబట్టి స్వయంభువు అని పిలుస్తారట. ఇంకొక విషయం ఏంటంటే, స్వామివారి విగ్రహాన్ని చేత్తో తాకితే మెత్తగా ఉంటుందట. అంటే మనం తాకలేం కదా, ఆ అవకాశం, ఆ అదృష్టం పూజారులకు మాత్రం ఉంటుంది. అంటే మామూలుగా శిల అంటే, విగ్రహం అంటే గట్టిగా ఉంటుంది, రాతి విగ్రహం కాబట్టి ఇట్లా గట్టిగా ఉంటుంది. కానీ స్వామివారి విగ్రహాన్ని తాకితే మనిషిని తాకినట్టు ఉంటుంది, మెత్తగా ఉంటుందట. స్వామివారి దగ్గర చెవుల దగ్గర ఇట్లా ఇట్లా చూస్తే, మనం చేపెట్టి చూస్తేనట సముద్రపు ఘోష ఎట్లా వినిపిస్తుందో అట్లా వినిపిస్తుందట. మరి ఈ అనుభవం అంటే ఇటువంటి అనుభూతి మనకు కలగదు. అది ఎవరికి కలుగుతుంది? అక్కడ ఉన్న పూజారులకు కలుగుతుంది. అదృష్టవంతులు వాళ్ళే. ఇవన్నీ పండితులు చెప్తుంటారు, మనం వింటున్నాం. ఇది మిత్రులారా నా తిరుమల యాత్ర విశేషాలు. విన్నారు కదా, చూశారు కదా నేను చెప్పిన విశేషాలని. ఆహా ఫ్రెండ్స్, మీరు కూడా మీ జీవితంలో తిరుమలకు వెళ్ళని వారు ఉంటారు.
హిందూ బంధువులారా, మిత్రులారా, శ్రేయోభిలాషులారా, తిరుమలకు వెళ్ళని వారు వెళ్ళండి, స్వామివారి దర్శనం చేసుకోండి, మీ మనసులోని కోరికలు స్వామికి చెప్పుకోండి. స్వామి కటాక్షం తప్పకుండా ఉంటుంది. పిలిస్తే పలికే దైవం, ఏడుకొండల వాడు ఆపద్బాంధవుడు మనల్ని తప్పకుండా రక్షిస్తారు మిత్రులారా. ఎవరైనా వెళ్ళని వారు ఉంటే ఖచ్చితంగా తిరుమలకు వెళ్ళండి, స్వామివారిని సందర్శించండి. మీ అనుభవాలు కూడా కామెంట్ల రూపంలో చెప్పండి మిత్రులారా. మిత్రులారా, మీకు ఇలా చెప్పడం వలన నేను ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాను. అంటే నా తిరుమల యాత్ర విశేషాన్ని నా మిత్రులకు చెప్పాను అని నేను సంతోషంగా ఫీల్ అవుతున్నాను మిత్రులారా. బాయ్, ఉంటాను.